లాక్డౌన్లో చాలా రకాల పరిస్థితులు మనుషులు అనుభవించారు. ఉద్యోగస్తులు కష్టాలు పడ్డారు, లేదా కూలీ చేసుకునేటువంటి వ్యక్తులు, అంటే ఉన్నతమైన తరగతుల వాళ్ళు, మధ్య తరగతి వాళ్ళు, అన్ని రకరకాలు ఏదో ఒక రకంగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళందరితో పాటు సేవకులు కూడా ఇబ్బంది పడ్డారు కదా, అవునా కదా? సాధారణంగా ఒక ఆలోచన ఏంటంటే సంఘం ఉంటుంది కాబట్టి సంఘం ఉంటే సంఘం వాళ్ళని పోషించిద్ది. కానీ దేవుడు సేవకులకు ఒక పాఠం నేర్పించాడు. ఎప్పటికైనా పోషించేది పోషణకర్త ఎవరు? నేను. సంఘం మీద, సంఘంలోకి వచ్చే మనుషుల మీద మీ దృష్టి నిలపకండి, నా మీద దృష్టి నిలపండి అనే దానికి ఒక పాఠం నేర్పించాడు. దృష్టి నిలిపితే ఆయన ఏదైనా చేయగలుగుతాడు అనే దానికి ఎంతోమంది సేవకులలో కార్యాలు కూడా చేశాడు. నన్ను ఒక దైవజనుడు కలిసినప్పుడు తన జీవితంలో జరిగినటువంటి ఒక సాక్ష్యాన్ని చెప్పాడు. లాక్డౌన్లో వాళ్ళ దగ్గర నుండి అతనికి సంఘం కూడా లేదు. ఓ సంఘంలో సేవకుని దగ్గర నమ్మకంగా ఉంటాడు అతను. భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే మరి సేవకుడికే కష్టం, మరి సేవకుడు పక్కన ఉన్న వాళ్ళకి ఎలా సహాయం చేయగలుగుతాడు? ఆయన కూడా సహాయం ఏం చేయలేకపోయాడు. వాళ్ళ దగ్గర నుండి డబ్బులన్నీ అయిపోయినాయి. ఇంట్లో ఇంకా తినటానికి ఏమి లేవు, కొద్దిగా ఏదో బియ్యం ఉన్నాయంట. జేబు తవ్వుకొని చూస్తే ఇద్దరు చిన్న పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు. జేబులో ఉన్నటువంటి డబ్బులు చూస్తే పది రూపాయలు ఉన్నాయి. పది రూపాయలతోటి వాళ్ళ జీవనం సాగాలి, ఈ కనీసం కూరకు కూడా రావు. ఏం చేయాలి అని ఆలోచన చేసినప్పుడు పాప పాలు తాగే పాప, చిన్న పాప, ఆ పాపకు పాలు పట్టించాలి. ఈ పది రూపాయలు పెట్టి కొంటే, పాలు ప్యాకెట్ కొంటే పాప ఒక్కతే అవుతుంది, మరి మా సంగతి ఏంది అని ఆలోచన చేసి కూర కూర తెచ్చుకోలేము ఎట్లా అని ఆలోచన చేసినప్పుడు ఆ పది రూపాయలు పెట్టి ఆలోచన చేసి షాప్కి వెళ్ళి రెండు కోడిగుడ్లు తెచ్చాడంట ఆయన. రెండు కోడిగుడ్లు తెచ్చాడు. తెచ్చి ఉన్న అన్నం ఏదో ఉందన్నావు కదా, ఆ అన్నాన్ని వేసి ఈ రెండు గుడ్లు పగలగొట్టి వేసామనుకో, కూరతో నిమిత్తం లేకుండా ఫ్రైడ్ రైస్ లాగా తినేసేయచ్చు, కాబట్టి వండమ్మాయి అని చెప్పేసి పాప ఆ రెండు గుడ్లు తెచ్చి ఆ అమ్మాయికి ఇచ్చాడు. ఆ అమ్మాయి వండటానికి సిద్ధపడ్డప్పుడు ఆ అమ్మాయి చేతిలో నుంచి జారి ఒక గుడ్డు పగిలిపోయింది. ఇక ఉంది ఒకటే గుడ్డు, నేలపాలైపోయింది ఒక గుడ్డు, ఇక ఉన్నది ఒకటే గుడ్డు. సరే ఏదో ఉప్పు కారం ఏదో వాళ్ళ దగ్గర ఉన్నది, ఆ ఒక్క గుడ్డు వేసి దాన్ని అట్ట ఇట్ట తిప్పి దాన్నే వాళ్ళిద్దరు తిన్నారు. ఒక గుడ్డు ఎంతమందికి కలిసిద్దండి అన్నంలోకి, అవునా కదా? అంతటి దయనీయమైన పరిస్థితులు అనుభవించినటువంటి సేవకులు ఉన్నారు.
ఇక అది తిన్నారు. తిని ఆ పాపకు కూడా అన్నం ఆ అన్నమే తినిపించారు. తినిపించిన తర్వాత రాత్రి ఇప్పుడు పిల్లలు ఒకవేళ రాత్రిపూట అన్నం పెట్టినా మధ్యరాత్రి లేదా తెల్లవారు గట్ల ఏదో ఒక టైంలో ఖచ్చితంగా పాలు అడుగుతారు, పాలు తాగే పిల్లలు. కాబట్టి ఆ దైవజనుడు ఆ పసి పాప మీద చేతులుంచి ప్రార్థన చేశాడట, దేవా ఈ పసిదానికి పాలు పట్టించేదానికి నాకు స్థితి లేదు, నువ్వు రెండు పనులు చేయగలవు, డబ్బులైనా ఇవ్వగలుగుతావు, లేదా ఈ పసిదానికి ఆకలి కాకుండా అయినా చేయగలుగుతావు, సహాయం చేయ్యా అని ప్రార్థన చేసి ఆ పాల డబ్బాలో నీళ్లు పోసి ఆ నీళ్ళ డబ్బాని ఆ పాప నోట్లో పెడితే ఆ పాప ఆ నీళ్లు తాగి పడుకుంది. తర్వాత సాక్ష్యం ఇచ్చాడు, అన్నా ప్రతిరోజు పాల కోసం ఏడ్చిది కానీ అదేందో తెలీదు, ఆ రోజు తెల్లవారి పొద్దున్న దాకా అస్సలు కన్ను కూడా తెరవకుండా తెల్లారిన దాకా నిద్రపోయింది. తెల్లారిందాకా నిద్రపోయింది. తెల్లారి నిద్ర లేచిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది, దేవా అతను బాగా చదువుకున్నాడు, ఉన్నతమైన ఉన్నతమైన చదువును చదివినాడు, కానీ దేవుని పిలుపుని బట్టి సేవలోకి వచ్చాడు. ఉద్యోగం ఏమీ లేకుండా నా దేవునికి నా జీవితాన్ని అంకితం చేసుకుంటున్నానని దేవుని మీద ఆధారపడి సేవలోకి వచ్చాడు. అతను సంఘం ఏమి లేదు, సువార్థికుడుగా ఉన్నాడు. ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ప్రభువా నాకు సంఘం లేదు, ఇప్పటిదాకా నన్ను పోషించిన వాడు నువ్వే, లాక్డౌన్ అయినా ఏ డౌన్ అయినా నా పోషణకర్తవు నువ్వే, కాబట్టి నేను ఇంకెవరి మీద ఇంకెవరి మీద ఆధారపడలా, నీ మీదే ఆధారపడుతున్నాను, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయడానికి సిద్ధపడ్డాడట సిద్ధపడ్డాడట పొద్దున్నుంచి సాయంత్రం దాకా. ఇంకా పాపం వాళ్ళ ఇంట్లో తినటానికి కూడా ఏమి లేవు, తినటానికి కూడా ఏమి లేవు. ఇక మోకరించి సాయంత్రం దాకా ప్రార్థన చేయటం మొదలు పెడితే కరెక్ట్గా మూడు గంటల దాకా ప్రార్థన చేశానన్నా. మూడు గంటలప్పుడు ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ముగ్గురు వ్యక్తులు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఎక్కడున్నావు అని చెప్పేసి అడిగితే నేను ఇలాగ ఇలాగా అని చెప్పాను. తర్వాత ఆ ముగ్గురు వ్యక్తులతో దేవుడు మాట్లాడితే రూపాయి కూడా ఈరోజు పొద్దున నా జేబులో కానీ నా అకౌంట్లో కానీ ఎక్కడ ఇంట్లో అలమార్లు ఎత్తినా కానీ ఎక్కడ కూడా రూపాయి బిల్ల లేదు. కానీ ప్రార్థన చేసి ఆ సర్వోన్నతుడైన దేవుణ్ణి సంధించినప్పుడు మధ్యాహ్నం మూడు గంటల తర్వాత చూసుకుంటే పద్నాలుగు వేల రూపాయలు నాకు వచ్చేటట్టు చేశాడని చెప్పాడు. మనుషులు నమ్ముకున్నాడు సిగ్గుపడతాడు, ఇంక దేన్ని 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 నమ్ముకున్నాడు అనేది సిగ్గుపడతాడు. కానీ ఏసైని నమ్ముకున్నవాడు ఎన్నటికీ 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 సిగ్గుపడడు.